కుణిదెల పవన్ కళ్యాణ్ జననం కుణిదెల కళ్యాణ్ బాబు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబరు రెండు తెలుగు సినీ నటుడు సినీ నిర్మాత దర్శకుడు జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు అతని సోదరులు చిరంజీవి నాగేంద్రబాబు కూడా సినిమా నటులు అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తెరంగేట్రం చేశాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అతను నటించిన తొలి ప్రేమ సినిమా ఆ సంవత్సరం తెలుగు భాష ఉత్తమ సినిమాగా జాతీయ ఫిలిం పురస్కారాన్ని పొందింది తన అభిమానులు పవర్ స్టార్ గా పిలుచుకునే పవన్ కళ్యాణ్ సుస్వాగతం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తమ్ముడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బద్రి రెండు వేలు ఖుషీ రెండువేల ఒకటి జల్సా రెండు వేల ఎనిమిది గబ్బర్ సింగ్ రెండు వేల పన్నెండు అత్తారింటికి దారేది రెండు వేల పదమూడు భీమ్లా నాయక్ రెండు వేల ఇరవై రెండు మొదలైన సినిమాలలో నటించాడు అతను గబ్బర్ సింగ్ సినిమాలో ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డు సృష్టించింది అంజనా ప్రొడక్షన్స్ పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ బ్యానర్లపై అతను సినిమాలను నిర్మిస్తున్నాడు రెండువేల ఎనిమిదిలో పవన్ కళ్యాణ్ రాజకీయాలలోకి ప్రవేశించాడు తన సోదరుడు స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి యువ విభాగానికి అధ్యక్షునిగా ఉన్నాడు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తరువాత అతను పార్టీని విడిచిపెట్టాడు రెండు వేల పద్నాలుగు మార్చిలో అతను జనసేన పార్టీ స్థాపించాడు ఆ కాలంలో అతను గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన భారతీయ సెలబ్రిటీ రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో చేరాడు అతను దాతృత్య కార్యక్రమాలు చేసే వ్యక్తిగా గుర్తింపబడ్డాడు ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిఎంపిఎఫ్ అనే స్వచ్ఛంద ట్రస్ట్ ను స్థాపించాడు అతను కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నాడు అతనికి మార్షల్ ఆర్ట్స్లో ఉంది బాల్య జీవితం కుటుంబం పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబరు రెండున నా వెంకటరావు అంజనాదేవి దంపతులకు మూడవ కుమారునిగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో జన్మించాడు ఇతనికి ఇద్దరు అక్కలు ఇద్దరు అన్నయ్యలు తెలుగు సినిమా నటుడు మెగాస్టార్ చిరంజీవి కుణిదెల శివశంకర వరప్రసాద్ పవన్కు పెద్దన్నయ్య నటుడు నిర్మాత బాబు నాగేంద్రబాబు పవన్కు రెండవ అన్నయ్య సినిమా పరిశ్రమలోని అతని పెద్ద అన్నయ్య చిరంజీవిని చూసి నటన పట్ల ఆసక్తిని పెంచుకున్నాడు అతను తన పబ్లిక్ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలలోని ఒకదానిలో పవన్ పురస్కారాన్ని అందుకున్నాడు అతనికి కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉంది అతను సినిమా నటులైన రామ్ చరణ్ తేజ్ వరుణ్ లకు చిన్నాన్న సాయి ధరం తేజ్ అల్లు అర్జున్లకు మామయ్య నట జీవితం కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో తొలిసారిగా నటించాడు అతని రెండవ చిత్రం గోకులంలో సీత తరువాత సంవత్సరం విడుదలైంది అతను తరువాత కరుణాకరం దర్శకత్వం వహించిన తొలి ప్రేమ పంతొమ్మిది చిత్రంలో కనిపించాడు ఇది ఆ సంవత్సరం జాతీయ అవార్డుతో పాటు ఆరు నంది అవార్డులను గెలుచుకుంది తొలి ప్రేమ సినిమా తర్వాత కళ్యాణ్ తమ్ముడు సినిమాలో కిక్ బాక్సర్గా నటించాడు తమ్ముడు సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పదిహేనున విడుదలైంది ఏ అరుణ్ ప్రసాద్ రచన దర్శకత్వం వహించారు రెండు వేలు ఏప్రిల్ ఇరవైనా అతను పూరి జగన్నాథ్ మొదటి దర్శకత్వం వహించిన బద్రిలో నటించాడు ఈ సినిమానుటి త్రివిక్రమరావు నిర్మించగా రమణ గోగుల సంగీతం సమకూర్చాడు రెండువేల ఒకటిలో ఖుషీ చిత్రంలో నటించాడు ఈ చిత్రం రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున విడుదలైంది దీనికి ఎస్ జె సూర్య దర్శకత్వం వహించాడు ఇది ఆ సంవత్సరం భారీ గా నిలిచింది రెండువేల ఒకటిలో అతని సోదరుడు చిరంజీవి కోకాకోలా పానీయాన్ని ప్రమోట్ చేస్తున్న సమయంలో అతను పెప్సీకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నాడు అతని తదుపరి చిత్రం జానీని తాను స్వయంగా రచించి దర్శకత్వం వహించాడు అది రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఆరున విడుదలైంది అల్లు అరవింద్ నిర్మించిన ఈ సినిమాలో అతను రేణు దేశాయ్తో నటించగా రమణ గోగుల సంగీతం అందించాడు రెండు వేల నాలుగులో అతని చిత్రం గుడుంబా శంకర్ విడుదలైంది ఈ సినిమాకి వీర శంకర్ దర్శకత్వం వహించాడు ఈ సినిమాను తన సోదరుడు నాగేంద్రబాబు అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మించాడు ఈ చిత్రానికి స్క్రిప్ట్ స్క్రీన్ ప్లేని కళ్యాణ్ రాశాడు ఈ చిత్రంలో మూడు పాటలకు కొరియోగ్రఫీ కూడా అందించాడు ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలను ఆతను రూపొందించాడు దీనికి కొరియోగ్రఫీ కూడా చేశాడు రెండు వేల ఐదులోయే కరుణాకరన్ దర్శకత్వంలో బాలు సినిమా విడుదలైంది తొలి ప్రేమ తర్వాత కళ్యాణ్ తో కి ఇది రెండో సినిమా ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ నిర్మించాడు రెండు వేల ఆరులో తమిళ దర్శకుడు ధరణి దర్శకత్వం వహించిన బంగారం చిత్రం విడుదలైంది రెండు వేల ఆరు మార్చిలో కళ్యాణ్ తన రెండవ దర్శకత్వ వెంచర్ సత్యాగ్రహిని ప్రారంభించాడు ఈ సినిమాను ఏ ఎం రత్నం నిర్మించాడు ఇది సమాజంలోని దురాగతాలను ప్రశ్నించే కథ పి సి శ్రీరామ్ ఏ ఆర్ రెహమాన్లతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ప్రీ ప్రొడక్షన్ పై కొన్ని నెలలు గడిచిన తరువాత ఈ చిత్రం అకస్మాత్తుగా నిలిపివేయబడింది ఆ సంవత్సరం తరువాత వీమనేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన అన్నవరంలో నటించాడు ఈ చిత్రంలో కల్యాణ్ తో పాటు అసిన్ సంధ్యలు నటించారు ఈ చిత్రాన్ని సూపర్ బుడ్ ఫిలిమ్స్ సంస్థ నిర్మించింది ఈ చిత్రం రెండు వేల ఆరు డిసెంబరు ఇరవై తొమ్మిదిన విడుదలైంది ఈ చిత్రం మూడు వారాల్లో ఇరవై మూడు కోట్ల రూపాయలు రెండు పాయింట్ తొమ్మిది పది లక్షల డాలర్లు డెబ్బై రోజుల్లో మూడు వందల పది లక్షల రూపాయలు మూడు పాయింట్ ఎనిమిది పది లక్షల డాలర్లు వసూలు చేసింది ఈ చిత్రం తమిళ చిత్రం తిరుపాచికి రీమేక్ ఈ సినిమాలో నీవల్లే నీవల్లే అనే పాటకు కూడా కళ్యాణ్ కొరియోగ్రఫీ చేశాడు రెండు వేల ఎనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మించిన జల్సా ఏప్రిల్ రెండున విడుదలైంది ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యధిక మొదటి రోజు వసూళ్లు సాధించింది ఆ సమయానికి దక్షిణ భారతదేశంలోని ఏ ప్రాంతీయ చిత్రాలలో ఒకే రాష్ట్రంలో అత్యధిక మొదటి రోజు వసూళ్లు చేసిన చిత్రాలలో మొదటిది జల్సా రెండువేల ఎనిమిదిలో తెలుగు చిత్రసీమలో అత్యధిక వసూళ్లు రాబట్టింది రెండువేల పదిలో ఎస్ జె సూర్య దర్శకత్వం వహించిన పులి సినిమా విడుదలైంది అదే సంవత్సరం సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన జీసస్ క్రీస్త్ సినిమాలో కళ్యాణ్ చిన్న పాత్రలో నటించబోతున్నట్లు అధికారిక ప్రకటన వెలువడింది రెండువేల పదకొండులో అతను జయంత్ సి పరాంజీ దర్శకత్వం వహించిన లవాక్కల్ యొక్క రీమేక్ అయిన దీన్మార్లో కనిపించాడు అతను విష్ణువర్ధన్ యొక్క గ్యాంగ్స్టర్ చిత్రం పంజాలో కూడా కనిపించాడు రెండు వేల పన్నెండులో హరీష్ శంకర్ దర్శకత్వంలో దబాంగ్ రీమేక్ అయిన గబ్బర్ సింగ్లో కనిపించాడు ఈ చిత్రం విజయవంతంగా వందరోజులు పూర్తి చేసుకుంది ఆ సమయంలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ తెలుగు చిత్రంగా నిలిచింది ఈ సినిమా తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో పనిచేశాడు రెండువేల పదమూడులో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అత్తారింటికి దారేదిలో కనిపించాడు రెండువేల పదమూడు సెప్టెంబరు ఇరవై ఏడున విడుదలైన ఈ చిత్రం విడుదలకు ముందే సగం సినిమా ఇంటర్నెట్లో లీక్ కావడంతో పైరసీ సమస్యలను ఎదుర్కొంది అయితే ఈ సినిమా రెండువేల పదమూడులో బ్లాక్బస్టర్గా నిలిచింది ఈ చిత్రం ముప్పై మూడు థియేటర్లలో వంద రోజులు పూర్తి చేసుకుంది ఆ సమయానికి టాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా రికార్డు సృష్టించింది ఇది మగధీర యొక్క మునుపటి రికార్డును అధిగమించింది తర్వాత దాన్ని బాహుబలి ది బిగినింగ్ అధిగమించింది రెండు వేల పద్నాలుగులో స్టార్ ఇండియా సర్వే కళ్యాణ్ భారతదేశంలోని టాప్ ఐదు హీరోలలో ఒకరిగా పేర్కొంది రెండు వేల పదిహేనులో అతను ఓ మై జీవో మై గాడ్ తెలుగు రీమేక్ అయిన గోపాల గోపాలలో నటించాడు వెంకటేష్ తో కలిసి కళ్యాణ్ నటించిన ఈ చిత్రానికి కిషోర్ కుమార్ పార్దసాని దర్శకత్వం వహించాడు రెండు వేల పదహారులో కళ్యాణ్ నటించిన సర్దార్ సింగ్ రెండు వేల పన్నెండు చిత్రం కి సీక్వెల్ విమర్శకుల నుండి పేలవమైన సమీక్షలను అందుకుంది తమిళ చిత్రం వీరం కు రీమేక్ చిత్రం కాటమరాయుడు రెండు ఇది కిషోర్ కుమార్ పార్దసానితో అతని రెండవ సినిమా రెండు వేల త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అజ్ఞాతవాసి సినిమాలో నటించాడు ఇది కళ్యాణ్ ఇరవై ఐదో చిత్రం రెండువేల ఇరవై ఒకటిలో అతను వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన వకీల్ సాబ్లో కనిపించడం ద్వారా సినిమాలకు తిరిగి వచ్చాడు ప్రస్తుతం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో హరిహరవీర మల్లు సినిమా చేస్తున్నాడు ఇది ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడులో విడుదలకు షెడ్యూల్ చేయబడింది హరీష్ శంకర్ దర్శకత్వంలో కళ్యాణ్ తో కలిసి ఉస్తాద్ భగత్ సింగ్ ను కూడా మైత్రీ మూవీ మేకర్స్ ప్రకటించింది ఒరిజినల్ సినిమాకు దర్శకత్వం వహించిన సముద్రకని దర్శకత్వంలో సాయి ధరం తేజ్ తో కలిసి సితం బ్రో సినిమాల రీమేకులో కూడా అతను నటిస్తున్నాడు మరో చిత్రం ఓ జీ సినిమా సుజీత్తో దర్శకుడిగా ప్రకటించబడింది ఈ సినిమానుడి వి వి దానయ్య నిర్మించనున్నారు రాజకీయ జీవితం రెండు వేల ఎనిమిదిలో తన అన్నయ్య చిరంజీవి ప్రారంభించిన ప్రజారాజ్యం పార్టీలోని యువజన విభాగం అయిన యువరాజ్యంనకు అధ్యక్షుడిగా కళ్యాణ్ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు ప్రజారాజ్యం పార్టీలో ఉన్న రోజుల్లో అతను ఎన్నికల్లో పోటీ చేయలేదు ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టలేదు అతను పార్టీ కోసం చురుగ్గా ప్రచారం చేస్తున్నప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడ్డాడు రెండు వేల తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిదిన వైజాగ్లో రోడ్ షో సందర్భంగా వడదెబ్బ తగిలి కళ్యాణ్ కు వాంతులు వచ్చాయి తర్వాత రెండు వేల పదకొండులో చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు కళ్యాణ్ మౌనంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజకీయ జీవితం నుండి విరామం తీసుకున్నాడు పార్టీని విలీనం చేయాలనే తన సోదరుడి నిర్ణయంతో విభేదించిన అతను రెండువేల పద్నాలుగులో జనసేన పార్టీ అనే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించారు నరేంద్ర మోడీతో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రెండు పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ పేరుతో రాజకీయ పార్టీని స్థాపించాడు అతను ఇజమనే పుస్తకాన్ని రాశాడు ఇది జనసేన పార్టీ సిద్ధాంతం కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపై చర్చించేందుకు అప్పటి భారతీయ జనతా పార్టీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోదీతో సమావేశమై మద్దతు తెలిపాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ టీడీపీ బీజేపీ కూటమి కోసం అతను విస్తృతంగా ప్రచారం చేశాడు కాంగ్రెస్ హఠావో దేశ్ బచావో హిందీలో కాంగ్రెస్ను ఆపండి దేశాన్ని రక్షించండి నినాదాన్ని పేర్కొంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ పాలనను వ్యతిరేకించాడు అతని ర్యాలీలను దక్కన్ జర్నల్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలలో భారీ గుంపులు అని పిలిచాయి రెండు వేల పదిహేడు ఆగస్టులో అతను తన సినిమా కమిట్మెంట్లను పూర్తి చేసిన తర్వాత రెండు వేల పదిహేడు అక్టోబరు నుండి పూర్తిస్థాయి రాజకీయాల్లోకి ప్రవేశించాలని భావిస్తున్నట్లు ప్రకటించాడు పవన్ కళ్యాణ్ స్టాక్ టచ్ మై హార్ట్ మైసూల్ సిడ్ దేర్ ఆర్ యూత్ లైక్ పవన్ కళ్యాణ్ ద తెలుగు స్పిరిట్ కన్ నివడై తెలంగాణ అండ్ సీమాండ్రా క్యాన్ బోత్ ప్రస్పాండ్ అ సమ్వన్ లైక్ హిమ్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ అబౌట్ కళ్యాణ్ ఉద్దానం కిడ్నీ వ్యాధి సంక్షోభం గూర్చి అతను నిరసనలు నిరాహార దీక్షలు చేపట్టడం ద్వారా ఆ సమస్యను మీడియా రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లాడు దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి గ్రామంలో డయాలసిస్ కేంద్రాలను నిర్మించి పలు పథకాలను అమలు చేసింది రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేస్తుందని రెండు వేల పదహారు నవంబరులో కళ్యాణ్ ప్రకటించాడు ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల నుంచి పొత్తు లేకుండా పోటీ చేయాలని యోచిస్తున్నట్లు అతను తెలిపాడు డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా డిసిఐ ని ప్రైవేటీకరించాలన్న కేంద్ర ప్రభుత్వ చర్యను అతను వ్యతిరేకించాడు కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమ నుండి వలసలు వెళ్లి ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు సంతాపంగా కళ్యాణ్ నిరసన పాదయాత్రకు నాయకత్వం వహించాడు లియాండ్ పూలింగ్పై టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన వ్యతిరేకించాడు రాజకీయ జవాబుదారీతనాన్ని కోరుతూ కళ్యాణ్ రాజమండ్రిలోని చారిత్రక ధవళేశ్వరం ఆనకట్టపై కవాతు నిర్వహించాడు తూర్పుగోదావరి జిల్లాలోని ప్రత్తిపాడు మండలానికి చెందిన వంతాడ గ్రామంలో రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో జరుగుతున్న మైనింగ్ను అతను బయటపెట్టాడు రాజమండ్రి బహిరంగ సభలో రైతులు రైతు కూలీలు మహిళలు యువత విద్యార్థుల జీవితాలను మెరుగుపరిచేందుకు అనేక చర్యలతో కూడిన జనసేన పార్టీ రెండు ఎన్నికల మేనిఫెస్టో ను కళ్యాణ్ ప్రకటించాడు రాబోయే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో వామపక్ష పార్టీలైన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మార్క్సిస్ట్ బహుజన్ సమాజ్ పార్టీలతో కలిసి ఆయన పార్టీ పోటీ చేసింది అదే సమయంలో అతను రాబోయే ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్ అంతటా చురుకుగా ప్రచారం చేస్తున్నప్పుడు అతను అనారోగ్యానికి గురయ్యాడు కొన్ని ఆరోగ్య సమస్యలలో బాధపడ్డాడు అతను సత్యనపల్లెలో తన తదుపరి రౌండ్ ప్రచారానికి సిద్ధమవుతున్నప్పుడు అతనికి తల తిరగడంతోపాటు వికారంగా అనిపించింది గన్నవరం విమానాశ్రయంలో రీఫిల్లింగ్ కోసం చాపర్ డౌన్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ వాంతులు డీహైడ్రేషన్తో పాటు మగతతో పడిపోయాడు వెంటనే విజయవాడలో ఆసుపత్రిలో చేరి చికిత్స అందించారు అతను కోలుకున్న తర్వాత మళ్లీ ప్రచారం మొదలైంది రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో జనసేన పార్టీ నూట నలభై నియోజకవర్గాల నుండి పోటీ చేసింది అతను గాజువాక భీమవరం నియోజకవర్గాల నుండి పోటీ చేశాడు రెండు స్థానాలలోనూ వై ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో ఓడిపోయాడు అతని పార్టీ ఈ ఎన్నికలలో ఒక్క రాజోలు నియోజకవర్గం నుండి మాత్రమే గెలుపొందింది అదే సంవత్సరం రెండువేల పంతొమ్మిది నవంబరు మూడున అతను ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో ఇసుక సరఫరా కొరత కారణంగా నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్న భవన నిర్మాణ కార్మికులకు మద్దతుగా విశాఖపట్నంలో లాంగ్ మార్చికు నాయకత్వం వహించాడు రెండు వేల ఇరవై జనవరి పదహారున కళ్యాణ్ తన పార్టీతో బీజేపీకి పొత్తును ప్రకటించాడు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలలో రెండు పార్టీలు కలిసి పోరాడుతాయని ప్రకటించాడు రెండు ఇరవై ఫిబ్రవరి పన్నెండున కర్నూలులో దారుణంగా అత్యాచారం హత్యకు గురైన పదిహేను ఏళ్ల బాలిక సుగలీ ప్రీతికి న్యాయం కోసం ర్యాలీకి నాయకత్వం వహించాడు ఈ ఘటనపై సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశాడు ఇతర సేవలు బ్రాండ్ అంబాసిడర్ రెండువేల ఒకటి ఏప్రిల్లో శీతల పానీయం పెప్సీ కంపెనీ అతనిని బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించింది ప్రసిద్ధ శీతల పానీయాన్ని ఆమోదించిన మొదటి దక్షిణ భారతీయునిగా గుర్తింపబడ్డాడు రెండు జనవరిలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలలోని హ్యాండ్లూమ్ నేత కార్మికులకు బ్రాండ్ అంబాసిడర్ పాత్రను చేపట్టేందుకు కళ్యాణ్ అంగీకరించారు రెండు వేల పదిహేడు ఆగస్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవయవ దానం కోసం ప్రారంభించిన జీవన్ దాన్కు బ్రాండ్ అంబాసిడర్ గా ఉండాలని కళ్యాణ్ కోరారు హార్వార్డ్ విశ్వవిద్యాలయం పద్నాలుగు ఎడిషన్ ఇండియా కాన్ఫరెన్స్ రెండు వేల పదిహేడులో మాధవంతో కలిసి ప్రసంగించడానికి కళ్యాణ్ ను హార్వర్డ్ యూనివర్సిటీకి ఆహ్వానించారు వ్యక్తిగత జీవితం పవన్ కళ్యాణ్ రెండు వేల ఆరులో సినిమాలలో ప్రవేశించిన తరువాత మే పంతొమ్మిది వందల తొంభై ఏడులో నందీనితో పవన్కు వివాహం జరిగింది రెండువేల ఒకటిలో అతను సినిమా నటి రేణుదేశాయ్తో సహజీవనం ప్రారంభించాడు రెండు వేల నాలుగులో వారికి అకీరానందన్ అనే కుమారుడు జన్మించాడు రెండు వేల ఏడు జూలైలో నందిన తనకు విడాకులు ఇవ్వకుండా వేరొక మహిళను వివాహం చేసుకున్నాడని బైగమి చట్టబద్ధంగా భార్యకు విడాకులు ఇవ్వకుండా వేరొకరిని వివాహం చేసుకొనుట కేసు దాఖలు చేసింది దేశాయ్ దేశాయ్తో పవన్ అక్రమ సంబంధం నెరపుతున్నాడని వారిద్దరికీ అప్పటికే ఒక కుమారుడుకూడా జన్మించి ఉన్నాడని ఆమె కోర్టులో కేసు వేసింది చిరంజీవి కుటుంబంలోని పద్నాలుగు మందిపై ఆరోపణలు చేసింది పవన్ కళ్యాణ్ వేణుదేశాయ్ ను వివాహం చేసుకోలేదని కోర్టులో తెలియజేయగా ఈ పిటిషన్కు సరైన సాక్ష్యాలు లేవని విశాఖపట్నంలోని కోర్టు కొట్టివేసింది దీనిపై నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కొట్టివేతపై కోర్టు స్టే ఇచ్చింది తదనంతరం రెండు ఏడు జూలైలో కళ్యాణ్ విశాఖపట్నంలోని కుటుంబ న్యాయస్థానంలో విడాకుల కోసం కేసును దాఖలు చేశాడు వారి వివాహం జరిగిన వెంటనే నందిని తనను విడిచిపెట్టిందని ఆరోపించాడు దానిని ఆమె న్యాయవాది తిరస్కరించాడు నందిని భరణం కోరింది తాత్కాలిక భరణంగా నెలకు ఐదు లక్షలు ఇప్పించాలన్న ఆమె దాఖలు చేసిన పిటిషన్ను కూడా కోర్టు కొట్టివేయగా ఈ తీర్పుపై కూడా నందిని ఉన్నత న్యాయస్థానం నుండి స్టే పొందింది ఐదు కోట్ల రూపాయలకు రాజీ కుదరగా నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండులో విశాఖపట్నంలోని ఫ్యామిలీ కోర్టు వీరిద్దరికి విడాకులు మంజూరు చేసింది ఎనిమిది సంవత్సరాల సహజీవనం తరువాత అతను నటిగా మారిన మోడల్ రేణు దేశాయిని రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన వివాహం చేసుకున్నాడు వీరికి రెండు వేల పదిలో కలిగిన కుమారుని పేరు అకీరానందన్ ఈ జంట రెండు వేల పన్నెండులో అధికారికంగా విడాకులు తీసుకుని విడిపోయారు రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఇంటర్వ్యూలో దేశాయ్ కళ్యాణ్ ఆమె మొదట నిరసన తెలియజేసినప్పటికీ విడాకుల కోసం పట్టుబట్టారు అని పేర్కొంది తమ విడాకుల గురించి బహిరంగ ప్రకటన చేయాలన్న తన అభ్యర్థనను కళ్యాణ్ తిరస్కరించారని ఆమె తెలిపింది తమ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని తాము సానుకూల దృక్పథంతోనే విడిపోయామని భార్యా భర్తలుగా విడిపోయినా తమ సంతానానికి తల్లిదండ్రులుగా మాత్రం కలిసే ఉంటామని రేణు దేశాయ ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేసింది విడిపోయే సమయంలో ఆమె పవన్ వద్ద నుండి పెద్ద ఎత్తున భరణం తీసుకున్నాననే వార్తలలో నిజం లేదని తాను స్వయంకృషితోనే తనకు కావలసినవన్నీ సమకూర్చుకుంటున్నానని స్పష్టం చేసింది కళ్యాణ్ రెండు వేల పదకొండులో థీన్ మార్చ్ సినిమా షూటింగ్ సందర్భంగా తన మూడవ భార్య అయిన రష్యా నటి అన్న లెజనేవాను కలుసుకున్నాడు రెండు వేల పదమూడు సెప్టెంబరు ముప్పైన హైదరాబాదులోని ఎర్రగడ్డ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో వీరిద్దరి వివాహం జరిగింది వీరికి కలిగిన కుమారుని పేరు మార్క్ శంకర్ పవనోవిచ్ ఫిల్మోగ్రఫీ పవన్ కళ్యాణ్ సినిమాలు పురస్కారాలు రెండు వేల పదిహేడు నవంబరులో ఇండో యూరోపియన్ బిజినెస్ ఫోరం నుండి గ్లోబల్ ఎక్సలెన్స్ పురస్కారం అందుకున్నాడు నటుడిగా రాజకీయవేత్తగా రాజకీయ నాయకుడిగా సమాజ సేవకుడిగా ఆయనను గుర్తించి అవార్డు ఇచ్చారు సైమా అవార్డులు రెండు ఉత్తమ నటుడు గబ్బర్ సింగ్